హలో అందరికీ బోనాల శుభాకాంక్షలండి. నిన్న మన ఏరియాలో బోనాలు అయినాయి కదా, అంతే మా అపార్ట్మెంట్లో కూడా మేము చేసుకున్నాము. మా ఇంట్లో నేను కూడా చేసుకున్నాను అనమాట. మాకు బోనాలు లేకపోయినా నేను అమ్మవారికి వడిబియ్యం పోస్తాను. మా పక్కన అపార్ట్మెంట్లో అమ్మవారు ఉన్నారనమాట, అక్కడే పోస్తాము. నేను గడపలకు పసుపు రాసి వేపాకు కట్టుకున్నాను అనమాట. వడిబియ్యం పోస్తానికి అమ్మవారికి బియ్యము అవన్నీ సరి చేసుకున్నాం అనమాట. మనం ఏమేం చేసుకుంటామని ఫస్ట్ బియ్యంలో పసుపు కలుపుకొని మనము మిగతా అన్నీ పెట్టుకుంటాం కదా, అలాగే నేను పసుపు కలిపేసేసుకొని నెయ్యి కానీ కొంచెం నూనె కానీ వేసేసుకొని పచ్చగా అయ్యేటట్టు బియ్యం కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నేను ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి ఏమేమి తీసుకెళ్ళాలా అన్నీ ముందు రెడీ పెట్టుకుంటాం కదా, అలాగే పెట్టుకున్నాను. ఇది వడి బియ్యం పోయడానికి అమ్మవారికి చీర, జాకెట్ ముక్క. ఎప్పుడైనా అమ్మవారికి పెట్టేటప్పుడు ఒక్క టవలన్నా ఏదన్నా పెట్టండి, అమ్మవారితో పాటు అయ్యవారితో కూడా పెట్టినట్టు. ఇంకోటి ఏంటంటే నేను వాళ్ళు పొంగల్లాగా చేస్తారు కదా, దానికోసం పప్పు, పెసరపప్పు, బియ్యము, బెల్లము ఇచ్చాను. ఇదేమో సాక పోస్తారు కదండి, దానికోసము ఒక చెంబులో ఇలా పెరుగు వేసేసి వేపాకు వేసి తీసుకెళ్తారండి. ఇవన్నీ నాకు ఇంతకుముందు తెలిసేది కాదండి. ఈ అపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత అందరూ ఫ్రెండ్స్ చేస్తుంటే నేను కూడా చేస్తున్నా. ఇవన్నీ చేయటం వల్ల మనకి మంచిదనమాట. అమ్మవారు ఈ వర్షాకాలంలో మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా అమ్మవారు మనల్ని కాపాడుతుందని అర్థం అండి. అమ్మవారిని మనం మంచి చూడమని అర్థం. నేను ఫస్ట్ మా అపార్ట్మెంట్లో ఉన్న వినాయకుడి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా, నేను కిందికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నాకే కొంచెం సెంటిమెంట్, వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బయలుదేరుతానండి. అలాగే వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని మా పక్కన అపార్ట్మెంట్లో అమ్మవారు ఉన్నారని చెప్పా కదా, అక్కడికి నేను వడిబియ్యం, అమ్మవారికి వడిబియ్యం తీసుకొని చీర తీసుకొని వెళ్ళానన్నమాట. ఫుల్ రష్ ఉందండి జనాలు. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడేమో ఎవరు లేరు, అప్పుడే అందరూ బోనాలు తీసుకొని వచ్చారండి. పక్కన అపార్ట్మెంట్లో వాళ్ళు బోనాలు తీసుకొని వచ్చారనమాట. అప్పుడే ఫుల్ హడావుడి హడావుడి ఎంత సందడిగా ఉంటుంది. అమ్మవారికంట జనాలు ఎక్కువ ఉంటే మంచిగా ఇష్టమంట. ఇలా ఒక ప్రదక్షిణ చేసేసి నేను వడిబియ్యం పోయటానికి రెడీగా ఉన్నాను. కొబ్బరికాయ తీసుకొచ్చాం కదండి, కొబ్బరికాయ కొట్టాము. అంతలోకి చూడండి చెప్పా కదా, బోనాలు తీసుకొని అందరూ వచ్చేస్తున్నారు అనమాట. నేను ఇక ఈ హడావుడిలో కాసేపు వాళ్ళని చేసుకొని ఇచ్చి నేను కూడా అమ్మవారికి వడిబియ్యం పోసుకున్నానండి. అమ్మవారికి వడిబియ్యం పోసేసి చీర, రవిక అన్నీ సమర్పించి నేను కూడా అలా చేసేసుకున్నాను. బోనాలకి వీళ్ళు ఇలా మేళాలతో తాళాలతో వస్తారు. అమ్మవారు చూడండి ఎంత అందంగా అలంకరించారో.
అమ్మవారంటే అమ్మవారే కదా! ఇలా వడిబియ్యం పోస్తాం కదండీ! ఇలాంటి వడి దాని తర్వాత అక్కడేమో సాక పోస్తారు కదండీ! అదే సాక కాదండి. కుండల్లో వంట చేసి తీసుకొస్తారు కదా! అక్కడ పెడతారనమాట. ఇగ అవే అనమాట అక్కడ అంతా చూసుకుంటుంది. కుమ్మరోళ్ళు అంటారు కదండీ! ఆమ. ఇలా సాక పోసేసుకొని నా పని అయిపోయిందమ్మా. ప్రతిసారి ఇలాగే చేయించుకో అని చెప్పి దండం పెట్టేసుకొని ఇలా మేము ఇంటికి వచ్చేసాము. ఇలా చిన్న కొన్ని ఫోటోస్ తీసుకున్నాను అనమాట. ప్రతిసారి అమ్మ మాకిలా మా పిల్లల ఆరోగ్యం, మా ఆరోగ్యం మంచిగుండాలి, వర్షాలు మంచిగా పడాలి, అందరి ఆరోగ్యాలు బావుండాలని దండం పెట్టుకొని ఇంటికొచ్చేసాము.